Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన ఆయన వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగుచున్నది. అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. మనము క్రీస్తులో మనలను ఎందుకు జన్మింపచేశారు? ఒకప్పుడు మన తల్లి గర్భములో పుట్టాం, మరలా క్రీస్తులో మనలను జన్మింప చేయడం గల కారణం ఏంటి అని మనం చూచినట్లయితే, మనకు ఒక స్వాస్థ్యము కలగడానికి. ఆ స్వాస్థ్యము ఎలాంటిది అంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదినైన స్వాస్థ్యము, క్షయము కానిది, ఎంతో ప్లజెంట్గా ఉన్నది. అంతేకాదు వాడబారనిది, అది ఎప్పుడు కూడా ఓడిపోయేది కాదు, అసలు ఏమాత్రము కూడా అది వాడిపోయేది అంతకన్నా కాదు. అలాంటి జీవముతో కూడిన నిరీక్షణ, ఆ స్వాస్థ్యాన్ని మనకివ్వడం కొరకే యేసుక్రీస్తు ప్రభువారు మనలను మరలా జన్మింప చేసి ఉన్నారు. ఇది ఎలా జరుగుతుంది? ఈ జీవంతో కూడిన నిరీక్షణ మనకి ఎలా కలిగింది అని మనం చూసినట్లయితే, తండ్రి అయిన దేవుడు స్తుతింపబడాలి. ఎందుకంటే మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన, మృతులలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు మృతులలో నుండి లేచుట వలన మనకి జీవముతో కూడిన నిరీక్షణ దేవుడు అనుగ్రహించి ఉన్నారు. అలా జీవముతో కూడిన నిరీక్షణ మనకి ఇచ్చుట కొరకే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది ఉన్నైనా స్వాస్థ్యము మనకు కలగడానికి ఆయన తన విశేషమైన కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేశాను. విశేషమైన కనికరం. సో మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మనము దేవుని యొక్క స్వాస్థ్యాన్ని పొందకుండా ఉండడం అనేది ఆయనకి ఇష్టం లేదు. అంచేత ఆయన విశేషమైన కనికరాన్ని మన మీద చూపించి మనలను మరలా జన్మింపచేశారు. ఎందుకు? జీవముతో కూడిన నిరీక్షణ మనకివ్వడానికి. జీవముతో కూడిన నిరీక్షణ అసలు ఎలా ఉంటుంది, ఏంటి అంటే అది ఎప్పటికీ కూడా క్షయమయ్యేది కాదు. అది చాలా నిర్మలమైనది, ప్రశస్తమైనది, ప్రశాంతమైనది. అది వాడబారనిది, ఎప్పటికీ కూడా వాడిపోయేది కాదు, ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటూ ఉంది. అలాంటి జీవముతో కూడిన నిరీక్షణ, ఆ స్వాస్థ్యాన్ని మనకివ్వడం కొరకే మరలా మనలను జన్మింపచేశారు. ఈ స్వాస్థ్యము కోట్లు పెట్టి కొనాలన్నా దొరికేది కాదు. ఈ యొక్క స్వాస్థ్యము ఈ అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదినైన స్వాస్థ్యము ఎలా వస్తుంది మనకంటే మరలా జన్మించుట వలన. మరలా జన్మించుట వలన ఆ యొక్క గొప్ప స్వాస్థ్యాన్ని మనం పొందుకోగలం. ఇక్కడున్న స్వాస్థ్యం కోట్లతో మనం సంపాదించినా అది మనం ఇక్కడే విడిచిపెట్టి వెళతాం. కానీ ఈ స్వాస్థ్యాన్ని మనం సంపాదిస్తే ఈ స్వాస్థ్యము మనలను నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది. ఇటువంటి గొప్ప స్వాస్థ్యము, జీవముతో కూడిన నిరీక్షణ అనే స్వాస్థ్యమును మనం సంపాదించుకోవాలి. దేవుని యొక్క మెండైన దీవెనలతో మనం నింపబడాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆధ్యాత్మికంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, నిత్యుడువగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయినవాడా, గొప్ప స్వాస్థ్యమును మీ విశేషమైన కనికరము చొప్పున మాకు అనుగ్రహించుచు ఉన్నవారా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, అక్షయమైనది, వాడబారని నిర్మలమైన ఆ గొప్ప స్వాస్థ్యము, జీవముతో కూడిన ఆ నిరీక్షణను మీరు మాకు అనుగ్రహించుచు ఉన్నందుకు తండ్రి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకునండి. ఎవరు ఇంకా తిరిగి జన్మించని అనుభవంతో ఉండి ఉన్నారో అట్టి వారిని మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాను ప్రభువా. మీరు కనికరించి నీ కృపతో నింపి నాయన తిరిగి జన్మించిన, మరలా జన్మించే ఆ అనుభవం మీ విశేష కనికరము చొప్పున వారికి అనుగ్రహించి నాయనా, ఈ గొప్ప స్వాస్థ్యమును, జీవముతో కూడిన ఆ నిరీక్షణ అనే స్వాస్థ్యాన్ని పొందునట్లు ప్రతి ఒక్కరి పట్ల మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మీరు ఎంతగానో ఈ మాటల చేత ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. మరి మీరు ఇతరులకు ఎందుకు ఆశీర్వాదకరంగా ఉండకూడదు? సో ఇతరులకు ఇవి ఈ మాటలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. దేవుని మెండైన ఆశీర్వాదాలు పొందుకోండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.